Hi everyone, welcome to news latest updates. Andhra Pradesh మరియు తెలంగాణ ఈ రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించి గవర్నమెంట్ మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వెళ్దాం. ration card ఉన్న వారికైతే ఎలర్ట్ అయితే సూచించింది టీఎస్ గవర్నమెంట్. దీనికి సంబంధించి భారీ షాక్ అయితే ఇచ్చింది. అదేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ration card కలిగిన వారికి భారీ షాక్ ఏంటని అనుకుంటే ఈ విషయం అయితే ముఖ్యంగా ముందు తెలుసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం తాజాగా కీలక ప్రకటన అయితే చేసింది. ఇక రేషన్ కార్డులు కలిగిన వారు ఈ విషయాన్ని అయితే ముఖ్యంగా తెలుసుకోవాలి, లేదంటే కనుక ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే ఉంది. ఇక వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. ఈ నేపథ్యంలో ఇక రేషన్ కార్డులకు సంబంధించి ముఖ్యమైన ప్రకటన అయితే చేశారు. ఇక కార్పొరేట్, ప్రైవేట్ హాస్పిటల్లో ఉచిత వైద్యం పొందాలంటే ఇక తెల్ల ration card ఉంటే సరిపోదని అయితే స్పష్టం చేశారు. కేవలం తెల్ల ration card ఉంటే ఆరోగ్యశ్రీ సేవలైతే పొందలేరని కూడా ఆయన వివరంగా తెలిపారు. అంతేకాకుండా ఆరోగ్యశ్రీ కార్డులు ఉంటేనే ఉచిత వైద్యం పొందొచ్చని ఆయన వెల్లడించిన నేపథ్యంలో ఇక ఈ విధానం అమల్లోకి వస్తుందని కూడా వెల్లడించారు. అందువల్ల తెల్ల ration card కలిగిన వారు ఖచ్చితంగా ఆరోగ్యశ్రీ కార్డు కూడా పొందాలి, లేకపోతే కనుక ఇబ్బందులు పడాల్సి ఉంటుందని అయితే తెలియచేయడం అనేది జరిగింది. అర్హత కలిగిన ప్రతి ఒక్క కుటుంబం ఖచ్చితంగా ఆరోగ్యశ్రీ కార్డు పొందాలని అయితే సూచించారు. తెల్ల ration card కలిగిన వారు ఆరోగ్యశ్రీ కార్డు పొందొచ్చని కూడా పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇక ఆరోగ్యశ్రీ కార్డు ఉచితంగా ఇవ్వబోతున్నట్లుగా కూడా పేర్కొన్నారు. అంతేకాకుండా ఇక ఏదైతే ఈ ఆరోగ్యశ్రీ కార్డు ఉచిత వైద్యం పరిమితిని కూడా 5 లక్షల నుంచి 10 లక్షల మేరకు కూడా పెంచినట్లుగా ఆయన గుర్తు చేశారు. అలాగే ఇక వైద్య చికిత్సల కోసం ప్యాకేజీని కూడా 30% పెంచామని వెల్లడించారు. దీంతో ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందించడంలో ఇబ్బందులు ఉండవని కూడా పేర్కొన్నారు. వచ్చే 2 వారాల్లో ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా తనిఖీలు అనేవి చేస్తామని అయితే వివరించారు. ఇక తెల్ల ration card కలిగిన ప్రతి ఒక్క కుటుంబం వెంటనే ఆరోగ్యశ్రీ కార్డు కోసం దరఖాస్తు అనేది చేసుకోవడం ఉత్తమమని సూచించారు. లేదంటే మాత్రం ఇబ్బందులు పడాల్సి రావచ్చని కూడా హెచ్చరించారు ప్రజల్ని. అలాగే ఇక ration card ఉంటే ఉచిత వైద్యం పొందలేరని, ఇప్పటి వరకు నాసిరకం అలాగే కల్తీ ఆహారాన్ని అందించే హోటళ్లపై దాడులు చేశామని, ఇకపై కార్పొరేట్, ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా తనిఖీలు అనేవి ఉంటాయని అయితే వివరించారు. తద్వారా సామాన్యులకు కూడా మెరుగైన సేవలైతే అందుబాటులోకి తీసుకువచ్చే నేపథ్యంలో అధికార యంత్రాంగం అయితే కృషి చేస్తున్నట్లుగా ఆయన పేర్కొన్నారు. చూశారు కదా, ఏదైతే తెలంగాణ స్టేట్కి సంబంధించి ఏదైతే వైద్య చికిత్స కోసం ప్యాకేజీని కూడా 30% వరకు పెంచామని అయితే వెల్లడించారు. అంతేకాకుండా ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ అందించడంలో ఇబ్బందులు ఉండవని, ఏదైతే ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నప్పుడు మాత్రమే వీరు ప్రైవేట్ హాస్పిటల్లో అయితే ఉచిత వైద్య సౌకర్యాన్ని అయితే గలరన్న విషయాన్ని అయితే కరాఖండిగా చెప్పడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలో ఎవరైతే తెల్ల ration card కలిగి ఉండి ఆరోగ్య కార్డు లేని వారైతే తప్పనిసరిగా ఆరోగ్యశ్రీ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవాల్సిందిగా అయితే మనకి ఒక మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే ఈరోజు రిలీజ్ చేయడం అనేది జరిగింది ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి ఇంపార్టెంట్ గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి మెయిన్ అప్డేట్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని ఎంకరేజ్ చేయండి. Okay, thank you for watching.